మీ Abhiruchi.
Sorakaya Bobbatlu. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. సొరకాయ బొబ్బట్లు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: సొరకాయ తురుము ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, పంచదార అరకప్పు, కోవా పావు కప్పు, యాలకుల పొడి ఒక టీ స్పూన్, నెయ్యి పావు కప్పు, జీడిపప్పు పొడి పావు కప్పు.
సో ముందుగా మనం పిండి కలిపి పెట్టేసుకోవాలి.
ఓకే, సో ఫస్ట్ గోధుమ పిండి అండి.
అవునండి,
ఓకే, గోధుమ పిండి అయినా మైదా పిండితో అయినా చేసుకోవచ్చా అండి?
అంటే ఈ సొరకాయ దానికి మనం గోధుమ పిండి అయితే చాలా బాగుంటుందండి.
ఓకే
ఓకే, నీళ్ళు పోసేసుకుని.
ఓకే రాజుగారు, పిండి కలపడం అయిపోయింది కదా.
అవునండి. సో ఇది కాసేపు పక్కన పెట్టేసేద్దాం.
సో నెక్స్ట్ కొంతసేపు నానాలా.
అవునండి. సో ఈలోపు ఎస్ అండి.
ఇప్పుడు మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి.
ఓకే, నెయ్యి వేసుకుని.
ఈ బొబ్బట్లు మనకి నిలువ ఉంటాయండి, సొరకాయతో చేస్తున్నాం కదా,
లేదండి, తినేయడం, వేడి వేడిగా చేసేసుకుని తినేయడం.
అప్పటికప్పుడు వేడివేడిగా చేసేసుకొని తినేయడం. ఓకే, సో మామూలుగా బొబ్బట్లు అంటే ఒక టూ త్రీ డేస్ వరకు ఉంటాయి కదా.
అవునండి. అంటే దీంట్లో సొరకాయలో కొంచెం తేమ ఉంటుంది కదా, కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే,
ఇక్కడ సన్నగా తురుముకొని కొంచెం నీరు ఎక్కువగా ఉంటుంది కదా, ఆ నీళ్ళు పిండేసుకొని వాడుతున్నామండి.
అవును. ఓకే, సో వాటర్ అంతా పిండేసి ఇలా మనం తురుము తీసుకుంటున్నాం.
అవునండి,
ఓకే, వేగిపోయిందా అండి?
వేగిపోయిందండి. సో దీంట్లో కోవా.
కొంచెం స్పెషల్ టేస్ట్ రావడానికి.
అవునండి, సో చాలా బాగుంటుంది కోవా కాంబినేషన్లో.
ఓకే
ఓకే అండి. నెక్స్ట్ దీంట్లో పంచదార,
ఓకే
అలాగే కొద్దిగా యాలకుల పొడి. సో బాగా కలిపేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఏం యాడ్ చేస్తున్నారు?
జీడిపప్పు పొడిలా చేసి పెట్టుకున్నాం కదా.
జీడిపప్పు పొడి. ఓకే, సో డైరెక్ట్గా మనం ఇందులో జీడిపప్పు వేసుకోకుండా జీడిపప్పు పొడిగా వేసుకుంటున్నాం. ఓకే,
ఓకే అండి. సో ఇలా ఎంతగా దగ్గరికి వచ్చేస్తే మనకు అంత బాగుంటుందండి,
అంత బాగుంటుంది. లేకపోతే మనం స్టఫ్ చేసుకున్న తర్వాత బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కొంచెం పల్చగా అయితే.
పల్చగా అయితే. సో చిన్న ముద్దగా తీసుకొని ప్లేట్ ఇస్తారా?
ఇప్పుడు క్లోజ్ చేసేయాలి కదా.
అవునండి, అంచులతో మూసేసుకోవాలి మనం. ఓకే, సో ఇప్పుడు మళ్ళీ మనం బొబ్బట్లా ఒత్తేసుకోవాలి.
ఒత్తేసుకోవాలా. సో ఇలా బొబ్బట్లు పెట్టేస్తే అందరూ నార్మల్ బొబ్బట్లు ఏమో అనుకుంటారు, కానీ తినిన తర్వాత వాళ్ళకి అది తెలుస్తుంది టేస్ట్.
తెలుస్తుందండి, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది కదా,
పలుచగా ఒత్తుకోవాలండి.
కొంచెం మందంగానే వస్తుందండి. ఓకే, నెయ్యి వేసుకుని సో ఇలా మనకు ఎన్ని కావాల్సిందన్ని రెడీ చేసుకోవచ్చు.
ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, టర్న్ చేసుకుందామండి.
ఓకే అండి, సో ఈలోగా
కార్వింగ్ చూపిస్తారా?
తప్పకుండా అండి,
సో ఇక్కడ ఆరెంజెస్ ఆల్రెడీ వి షేప్లో కట్ చేసి పెట్టేసేసారు. ఇంకా టొమాటోస్, క్యాప్సికమ్ కూడా కనిపిస్తున్నాయి మాకు.
సింపుల్ అండి plate presentation.
Okay, plate presentation
ఆరెంజ్ని నిలువుగా కట్ చేసుకుని మనం ఇలా అడ్డంగా పెట్టేసి స్లైసెస్ కట్ చేసుకుంటాం.
okay,
తర్వాత ఆ ఒక్కొక్క స్లైస్ని కూడా మళ్ళీ సగం కట్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది.
వి షేప్లో వస్తుంది.
అవునండి, ఇలా ఒకదాని పక్కన ఒకటి, తర్వాత ఈ రెండింటి మధ్యలో వచ్చేట్టుగా ఇంకోటి అండి.
ఓకే
అలాగే క్యాప్సికమ్ ఇలా లీఫ్ షేప్లో కట్ చేశాను. అలాగే హైబ్రిడ్ టొమాటోలో ట్రయాంగిల్స్ కట్ చేశానండి. ఓకే, సో క్యాప్సికమ్ పీస్ ఇలా మధ్యలో వస్తుంది. అలాగే ఈ టమాటో ముక్కలు ఈ కార్నర్స్లో వచ్చేస్తాయి. ఓకే, సో ఇలా ఫోర్ కార్నర్స్ కవర్ చేసుకోవాలి.
ఓకే, బాగుంది, కలర్ఫుల్గా ఉంది.
సేమ్ ఎస్ అండి.
సో తీసేసుకుందామా?
ఓకే అండి,
ఓకే,
సొరకాయ బొబ్బట్టు అలాగే ప్లేట్ ప్రెజెంటేషన్.
బ్యూటిఫుల్ ప్రెజెంటేషన్. Okay అండి, చూస్తున్నారు కదా మరి సొరకాయ బొబ్బట్లు వేడివేడిగా ఇక్కడ రెడీగా ఉన్నాయండి.
మీ Abhiruchi.